ఇంటర్ తర్వాత డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. 3 ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage IAS Academy, AC residential campus, phone number 7770003722.
Japan ఆర్థిక వ్యవస్థ మాంద్యంలోకి జారుకుందా? దీనికి కారణాలేంటి? జపాన్ కరెన్సీ డాలర్ కన్నా బలహీనంగా ఉండడం ఒక కారణమన్న నిపుణులు దేశ జనాభా క్షీణత కూడా కారణమేనని చెబుతున్నారు. దీనికి తోడు మారుతున్న కాలానికి అనుగుణంగా కార్మికుల కొరతను వలసలతో అధిగమించకపోవడం ఒక కారణం కావచ్చున్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి.
జపాన్ ఆర్థిక వ్యవస్థ వరుసగా 2 త్రైమాసికాలు కుచించుకుపోవడంతో అనూహ్యంగా మాంద్యంలోకి జారుకుంది. దేశస్తుల జాతీయోత్పత్తి అంతకు ముందు సంవత్సరంతో పోలిస్తే 2023 చివరి 3 నెలల్లో ఊహించిన దానికంటే దారుణంగా 0.4% తగ్గింది. అంతకుముందు త్రైమాసికంలో ఆర్థిక వ్యవస్థ 3.3% క్షీణించిన తర్వాత ఇది వచ్చింది. జపాన్ తాజా గణాంకాలు కూడా ఆ దేశం ప్రపంచంలోని మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తన స్థానాన్ని కోల్పోయిందని సూచిస్తున్నాయి. గతేడాది నాలుగో త్రైమాసికంలో జపాన్ జీడీపీ 1% కంటే ఎక్కువగా పెరిగిందని కొత్త డేటా చూపుతుందని ఆర్థికవేత్తలు అంచనా వేశారు. అక్టోబర్లో అంతర్జాతీయ ద్రవ్యనిధి యుఎస్ డాలర్లలో కొలిచినప్పుడు జర్మనీ జపాన్ను అధిగమించి ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించే అవకాశం ఉందని అంచనా వేసింది. రెండు దేశాలు తమ ఆర్థిక వృద్ధి గణాంకాల తుది సంస్కరణలను ప్రచురించిన తర్వాత మాత్రమే ఐఎంఎఫ్ దాని ర్యాంకింగ్లో మార్పును ప్రకటించింది. 2023లో జపాన్ ఆర్థిక వ్యవస్థ విలువ 4.2 ట్రిలియన్ డాలర్లు ఉండగా జర్మనీది 4.4 ట్రిలియన్ డాలర్లు అని తాజా గణాంకాలు చూపిస్తున్నాయని ఆర్థికవేత్త నీల్ న్యూమాన్ తెలిపారు. డాలర్తో పోలిస్తే జపాన్ కరెన్సీ బలహీనత కారణంగా యోన్ కోలుకుంటే దేశం మూడో స్థానానికి తిరిగి రాగలదని న్యూమాన్ పేర్కొంటున్నారు. ఇదిలా ఉంటే IMF deputy head Geetha Gopinath Japan rankings లో పడిపోవడానికి ఒక ముఖ్యమైన కారణం గత సంవత్సరం యుఎస్ డాలర్తో పోలిస్తే 9% పడిపోవడమేనని అన్నారు. అయినప్పటికీ యోన్ బలహీనత జపాన్లోని కొన్ని అతిపెద్ద కంపెనీల షేర్ల ధరలను పెంచడానికి సహాయపడింది. ఎందుకంటే ఇది విదేశీ మార్కెట్లలో కార్ల వంటి దేశ ఎగుమతులను చౌకగా చేస్తుంది.
బ్యాంక్ ఆఫ్ జపాన్ 2016లో ప్రతికూల వడ్డీ రేటును ప్రవేశపెట్టింది. తద్వారా ఇది ఖర్చు పెట్టుబడిని పెంచడానికి ప్రయత్నించింది. ప్రతికూల రేట్లు ప్రపంచ పెట్టుబడిదారులకు యోన్ను తక్కువ ఆకర్షణీయంగా చేస్తాయి. ఇది కరెన్సీ విలువను తగ్గించింది. జపాన్ ద్రవ్యోల్బణం రేటు 41 సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరుకుంది. ఎందుకంటే వ్యాపారాలు తమ వినియోగదారులకు అధిక ఖర్చులను అందించడమే కారణంగా తెలుస్తోంది. గత నెలలో ప్రధాన వినియోగదారు ధరలు ఒక ఏడాది క్రితం కంటే 4% పెరిగాయి. పెరుగుతున్న జీవ వ్యయాన్ని తగ్గించడంలో సహాయపడడానికి దాని వడ్డీ రేట్లను పెంచడానికి సెంట్రల్ బ్యాంక్ పై మరింత ఒత్తిడి తెస్తుంది. ధరలు పెరిగిన తర్వాత కూడా జపాన్ ఇప్పటికీ ప్రపంచంలోనే అత్యల్ప ద్రవ్యోల్బణం రేటును కలిగి ఉంది. పెరుగుతున్న ధరలను అరికట్టడానికి సెంట్రల్ బ్యాంక్ తన ఆర్థిక ఉద్దీపన కార్యక్రమాన్ని దశల వారీగా ప్రారంభించాలని చాలా మంది నిపుణులు అంచనా వేశారు. తాజా అధికారిక గణాంకాలు డిసెంబర్లో యుఎస్లో ద్రవ్యోల్బణం 6.5%గా ఉండగా యూరోజోన్లో 9.2%, యూకేలో 10.5%గా ఉంది. 2010 వరకు జపాన్ ఆర్థిక వ్యవస్థ రెండో అతిపెద్దది. జపాన్ సాపేక్ష బలహీనత దాని జనాభాలో క్షీణత, వెనుకబడిన ఉత్పాదకత, పోటీ తత్వాన్ని ప్రతిబింబిస్తుందని ఆర్థికవేత్తలంటున్నారు. జపాన్ రెండో ప్రపంచ యుద్ధం బూడిద నుండి యుఎస్ తర్వాత రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారింది. ఇది 1970, 1980ల వరకు కొనసాగింది. అయితే గత 30 ఏళ్లలో చాలా వరకు ఆర్థిక వ్యవస్థ కొన్ని సమయాల్లో మధ్యస్థంగా మాత్రమే వృద్ధి చెందింది. 1990లో దాని ఆర్థిక పతనం ప్రారంభమైన తర్వాత ప్రధానంగా మందగమనంలో ఉంది. జపనీస్, జర్మన్ ఆర్థిక వ్యవస్థలో రెండో బలమైన ఉత్పాదకతతో బలమైన చిన్న మధ్య తరహా వ్యాపారాల ద్వారా శక్తిని పొందుతున్నాయి. సాపేక్షంగా తక్కువ మంది విదేశీ నివాసితులు ఉన్న ద్వీప దేశంగా జపాన్ జనాభా కొన్నేళ్లుగా కుచించుకుపోతోంది. తాజా డేటా బలహీనపడుతున్న జపాన్ వాస్తవాలను ప్రతిబింబిస్తుందని, జపాన్ ప్రపంచంలో తక్కువ ఉనికిని కలిగి ఉండే అవకాశం ఉందని నిపుణులు వ్యాఖ్యానిస్తున్నారు. జపాన్ కార్మికుల కొరత సమస్యను పరిష్కరించడానికి ఇమిగ్రేషన్ ఒక ఎంపిక. కానీ దేశం తాత్కాలిక బసలు మినహా విదేశీ కార్మికులను సాపేక్షంగా అంగీకరించదు. వివక్ష, వైవిధ్యం లేకపోవడం కూడా కారణం కావచ్చు. రోబోటిక్స్ కీలకంగా మారుతున్న ఇవేవీ కార్మికుల కొరతను పూర్తి చేయలేదు. జపాన్ నినాదంగా వృద్ధి చెందడం వెనుక ఉన్న మరో ముఖ్య అంశం ఏంటంటే వేతనాలు నిలిచిపోవడం వల్ల కుటుంబాలు ఖర్చు చేయడానికి ఇష్టపడరు. అదే సమయంలో వృద్ధాప్యం తగ్గిపోతున్న స్వదేశీ మార్కెట్లో కాక విదేశాల్లో వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థలో వ్యాపారాలు భారీగా పెట్టుబడులు పెట్టాయి. ప్రైవేటు వినియోగం గతేడాది వరుసగా 3 త్రైమాసికాల్లో పడిపోయింది. గృహ పొదుపు రేటు ప్రతికూలంగా మారినందున ఈ ఏడాది వృద్ధి మందగించిందని అంచనాలు వినిపిస్తున్నాయి.